అచ్యుత ఇంటిగల వాళ్ల సహాయంతో వంట సామాన్లు, భాస్కరం గారి సలహాతో 2 కుర్చీలు, 2 మడత మంచాలు కొనుక్కుంది. ఒక మడత మంచం సరిపోదు, మా ఫ్రెండ్ వస్తుంది, తనకి పడుకునేందుకు మంచం కావాలి అంటూ రెండో మడత మంచం కొనుక్కుంది నిర్మల కోసమని ప్రత్యేకంగా. ఇంటి పనికి వంటకి కలిపి ఒక వంట మనిషిని కుదిరిచ్చారు ఇంటివాళ్లు. అలా అచ్యుత ఇల్లు, వంట ఇత్యాదుల్లో పడి ఆఫీసుకి వెళుతూ వస్తుండడంతో కొంత ఆత్మవిశ్వాసం, ధైర్యం కలిగాయి. జీపు మీద చుట్టూ పల్లెటూళ్ళకి క్యాంపుల కోసం వెళ్ళినప్పుడు అక్కడ ప్రైమరీ సెంటర్స్లోని నర్సులు, ఆయాలు, పల్లెల్లోని మోతుబరి కుటుంబాలు డాక్టరమ్మగారు డాక్టరమ్మగారు అంటూ మర్యాద గౌరవం చూపిస్తూ చూడగానే నిల్చోవడం, ఊరివాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్ మాత్రలు అడిగి వాటి వివరాలు తెలుసుకోవడం, దాంతో అచ్యుతకి పూర్వపు భయం, ఆత్మ న్యూన్యతాభావం చాలా మట్టుకు తగ్గాయి. జీతం, టీఏ, బిల్సు వీటిని కాస్త కూడబెట్టుకుని 6 నెలల తర్వాత అచ్యుత మద్రాసుకు బయలుదేరింది. పల్లెటూరు వాళ్ళు ఇచ్చిన కూరలు, పళ్ళు పెద్ద మూట వేసుకుని ఒక ఉదయం వేళ ప్రత్యక్షమైంది. నిర్మల స్టేషన్కి వచ్చింది. రైల్లోంచి పెద్ద మూటతో దిగిన అచ్యుతను చూసి, ఇదేంటి ఈ గోనె బస్తా ఏంటి అంటూ ఒకవైపు గట్టిగా కావలించుకుంటూనే మరోవైపు ఊపిరాడకుండా ప్రశ్నల వర్షం కురిపించే నిర్మల్ని చూసేటప్పటికీ అచ్యుతకి ప్రాణం లేచొచ్చినట్లయి కన్నీళ్లు ఆగలేదు. మళ్ళీ ఏడుపు మొదలెట్టావు, నీ నెత్తి మీద నీళ్ల ట్యాప్ ఉందేమోనని అనుమానంగా ఉంది. ఏయ్ కళ్ళు తుడుచుకో అదిలిస్తూ మాట్లాడింది గాని నిర్మల కంఠం కూడా మంద్రస్థాయిలోనే ఉంది. అచ్యుతకి తన స్వంతింటికొచ్చిన ఫీలింగ్. కొవ్వూరులో కూడా తనింత చనువుగా హాయిగా ఉండలేదు. శాంతమ్మ గారు కారుకి ఎదురొచ్చి గుమ్మంలోనే అచ్యుతని రిసీవ్ చేసుకున్నారు. అచ్యుత వంగి ఆవిడ కాళ్ళకి నమస్కరిస్తుంటే, అదేంటి పిచ్చిపిల్ల, అలా దండం పెట్టకూడదు అంటూ తడికళ్ళతో అచ్యుతని దగ్గరకు తీసుకున్నారు. బావున్నావా అమ్మా, జాబ్ ఎలా ఉంది, అలవాటైందా అంటూ సోమసుందరం గారు కుశల ప్రశ్నలు వేశారు. ఏ అచ్యుత, మన కరణం గారు ఎలా ఉన్నారు, ఏమంటున్నాడు అంటూ శశిధర అల్లరి ప్రశ్న. తాను ఇన్నాళ్ళు నడి సముద్రంలో ఒంటరి దీవిలో ఉన్నట్టు ఇప్పుడు ఒడ్డుకొచ్చి తన స్వంత వాళ్ల ఒడిలోకి చేరినట్లు తనకిక్కడ సుఖంగా హాయిగా ఉందన్న మాటల్లో చెప్పలేని ఒక ప్రశాంతత అచ్యుత మనసులో కదలాడింది. కూరలు, పళ్ళు, స్వీట్సు శాంతమ్మగారికి అప్పజెప్పి నిర్మల వెనక మేడ మీదకు నడిచింది అచ్యుత. కాఫీ కప్పు చేతిలో పుచ్చుకుని, ఇప్పుడు చెప్పు, నీ ఉద్యోగం, నీ ఆఫీసు ఎలా ఉంది? ఇంకా బెదురుగొడ్డులా నక్కి నక్కి దాక్కుంటున్నావా? ధైర్యం వచ్చిందా? అడిగింది నిర్మల. నక్కి నక్కి దాక్కుంటే 6 నెలలు ఉద్యోగం చేయగలిగేదాన్నా? జీపు వేసుకుని ఆ పల్లెటూళ్ళకి వెళ్ళినప్పుడు నా స్టైల్ చూడాలి నిర్మల, నువ్వొక్కసారి కూడా రాలేదు అంది నిష్ఠూరంగా అచ్యుత.
ఈసారి వస్తాలే. ఇంతకీ నీ ఆఫీసు, నీ డ్యూటీలు చెప్పు. ఎన్ని డెలివరీ కేసులు చేశావు? అడిగింది నిర్మల. నేనా డెలివరీ కేసులా? అదెప్పుడో మర్చిపోయాను. జీపు, డ్రైవరు, పల్లెటూళ్ళకి వెళ్ళడం, అక్కడ రికార్డులు ఇన్స్పెక్ట్ చేయడం, ఆ ఊర్లో వాళ్ళు పెట్టిన విందు భోజనం చేయడం, అదే నా పని. అదేంటి? అంతా పేపర్ వర్కే. స్టెథస్కోపు, ఫోర్సెప్స్, లేబర్ పెయిన్స్ ఇవన్నీ మర్చిపోయాను అంది అచ్యుత. అయితే ఆ ఉద్యోగం మానేసి ఇక్కడికి వచ్చాయి. నీ చేత ప్రైవేట్ క్లినిక్ పెట్టిస్తా. మంచి ప్రాక్టీసు, బోల్డంత ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వస్తాయి. నిర్మల, నువ్వు ఎప్పుడూ ఇంతే. అసలు నా పరిస్థితులు మర్చిపోతుంటావు. నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా బ్యాక్గ్రౌండ్ ఏంటి? అయితే 5 ఏళ్లు కష్టపడి నేర్చుకున్న నీ చదువు, ప్రాణాలను కాపాడగల నీకు కలిగిన అపూర్వ అవకాశం, వాటినన్నింటినీ బూడిదలో పోస్తావా? మా వాళ్ళు, వాళ్ళ పట్ల గల బాధ్యత, సంపాదన ఇవి ముఖ్యం అంది అచ్యుత. డబ్బే ముఖ్యమనుకుంటే వీధులు ఊడ్చుకోవచ్చుగా. మా పూర్వీకులు అదే చేసేవారట అంది అచ్యుత. ఆ కంఠంలో కాస్త రోషం, ఉన్నది ఉన్నట్లు చెబుతున్నానన్న ఒక సూటిదనం. I'm sorry Achyuta, నేను ఆ మాట అనుండకూడదు. I'm sorry. Nirmala, నువ్వు ఏమన్నా నాకు కోపం రాదు, అవమానంగా కూడా అనుకోను. నీకంటే నా మంచిని కోరేవాళ్ళు ప్రపంచంలో ఎవరూ లేరు అంది అచ్యుత. ఆపు నీ సోది. ఇంతకీ నీ ఉద్యోగం గురించి చెప్పు. నీ గురించి చెప్పవా? ఏముంది, పీజీ చేస్తున్నాను. పూర్వంలా హాయిగా తిరిగేందుకు టైం ఉండడం లేదు. అతి కష్టం మీద మా ప్రొఫెసర్ని కన్విన్స్ చేసి సోమవారం రానని ఒప్పించాను. నీ ఉద్యోగం ఎలా ఉందో చెప్పు. ముందు నేను ఎలా ఉన్నానో చెప్పు. కాస్త ఒళ్ళొచ్చింది. డైట్ కంట్రోల్ చేసుకోకపోతే పిప్పళ్ళ బస్తాలు అయిపోతావు అంది నిర్మల. నువ్వు ఇదివరకులాగానే ఉన్నావు, కాస్త చిక్కవేమో కూడా. చిక్కడం కాదు, వర్క్ ఎక్కువైంది. ముందు నీ ఉద్యోగం, ఆఫీసు చెప్పు. మొదట్లో చాలా భయం వేసింది. మా హెడ్ గుమస్తా గారు చాలా హెల్ప్ చేశారు. ఎవరు? ఆ కరణంగారేనా? ఆయనే. ఇల్లు వెతికి పెట్టారు. ఇంట్లోకి కావలసిన సామాన్లు కొన్నారు. డబ్బెవరిది? నాదే అంది అచ్యుత. మరి కొన్నారంటే ఏంటి? డబ్బు నాదైతే మటుకు ఎక్కడ ఏం దొరుకుతాయో నాకేం తెలుసు. అన్నీ దగ్గరుండి తీసుకునొచ్చారు. అన్నట్టు నిర్మల, రెండో మంచం నీకోసం తెప్పించాను. ఇంకా సీలు కూడా విప్పలేదు. నువ్వు ఎప్పుడొస్తావా అని చూస్తోంది. నెలకి ఎన్ని క్యాంపులుంటాయి? అడిగింది నిర్మల. 7-8 సెంటర్స్ విజిట్ చెయ్యాలి. జీపిస్తారు, డ్రైవర్ ఉంటాడు. నిర్మల, ఆ పల్లెటూర్లలో నన్నెంత గౌరవంగా చూస్తారో తెలుసా? డాక్టరమ్మ డాక్టరమ్మ అంటూ భోజనానికి రమ్మంటారు. రాను అంటే క్యారియర్లు పంపుతారు. నన్ను చూడ్డానికి పంచాయతీ ప్రెసిడెంటు వాళ్ళు వస్తుంటారు. కూర్చోండి అనేదాకా కూర్చోరు. ఈ క్యాంపులకి వెళ్ళడం మొదలుపెట్టాక నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ వచ్చింది. నేను ఎవరు, నా కులమేంటి అని ఎవరూ అడగలేదు.
ఓసి వెర్రిమొహమా, ఆ గౌరవం భయం నీ చదువుకి ఉద్యోగానికి ఇస్తున్నారే, నువ్వు దాన్ని నిలబెట్టుకోవాలి, జావగారిపోకూడదు. అన్నట్టు ఆఫీసులో నిన్ను ఏమని పిలుస్తారు? అచ్చయ్యమ్మ అంటారా, అచ్యుత అంటారా? రెండూ కాదు, డాక్టర్ డాక్టరమ్మ అంటారు, ఆఫీసులో మేడం అంటారు. చూసావా, నేను ఏనాడు చెప్పాను, విద్య గౌరవాన్నిస్తుంది. కలెక్టర్ని, లాయర్ని, డాక్టర్ని కులం ఏంటి అని అడగరు, వాళ్ళు చేసే పనిని బట్టి గౌరవిస్తారు అంది నిర్మల. నిర్మల, నేను పని పెట్టుకుని వచ్చాను. ఏంటి, ఏదన్నా ఆఫీస్ పనా? అడిగింది నిర్మల. కాదు, షాపింగ్ చెయ్యాలి. దేనికి? దానికి మద్రాసు రావాలా? గాజులు గొలుసు కొనుక్కోవాలి, డబ్బు దాచుకున్నాను. 2 జతల బంగారు గాజులు, ఒంటిపేట గొలుసు, 4 పట్టుచీరలు కొనుక్కోవాలి. ఎందుకు, ఎవరికైనా పెళ్ళా? కాదు, నాకే కావాలి అంది అచ్యుత. నిర్మల సాలోచనగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఈలోగా కింద నుంచి పిలుపు, భోజనానికి రమ్మని. ఎంతసేపు ఇద్దరం మాట్లాడుకున్నామా అనుకుంటూ నిర్మల వాచి చూసుకుంది. 11:30 అయింది. భోజనాల దగ్గర అచ్యుత మళ్ళీ పూర్వపు అచ్యుతలాగానే మొహమాటంగా టేబుల్ ముందు కూర్చుంది. అచ్యుత, నీకింకా మొహమాటం పోలేదా? ఇంకా మనిల్లు అలవాటవలేదా? అడిగింది శాంతమ్మగారు. లేదంటే పొద్దుటే బాగా టిఫిన్ పెట్టారుగా, పొట్టలో బరువుగా ఉంది అంది అచ్యుత. ఇంతలో శశిధర్ కల్పించుకుని, అచ్యుత గారు, మీ కరణంగారు ఏమంటున్నారు? ఇంతకీ పేరు కనుక్కున్నారా? కనుక్కున్నానండి, చాలా మంచివారట. వారానికి 2 సార్లొచ్చి ఏమన్నా కావాలమ్మా అని అడుగుతారు. చాలా హెల్ప్ఫుల్ నేచర్ అంది అచ్యుత. అమ్మా, అచ్యుత నగలు పట్టుచీరలు కొనుక్కుంటుందట, నువ్వెళ్ళు, నాకు అవన్నీ తెలియవు అంది నిర్మల. శాంతమ్మగారు ప్రశ్నార్థకంగా చూసింది. నాకేనండి, 2 జతల గాజులు, ఒక గొలుసు, 4 పట్టుచీరలు కొనుక్కుందామని. నాకు బంగారం అది ఎలా కొంటారో తెలీదు, బందర్లో ఎవరిని నమ్మచ్చో తెలియక ఇక్కడికొచ్చాను. క్యాంపులో పట్టుచీరలు కట్టుకుంటే బాగుంటుందని ప్రైమరీలో అన్నారు అంది అచ్యుత సంజాయిషీ ఇచ్చుకుంటున్నట్లు. దానికేం, తప్పకుండా ఎల్లుండి సోమవారం వెళదాం. నమ్మకమైన బంగారం పెద్ద షాపుల్లో దొరుకుతుంది. డబ్బు కొంచెం ఎక్కువైనా రీసేల్ వాల్యూ ఉంటుంది అంది శాంతమ్మగారు. క్యాంపులకి కట్టుకునేందుకు 4 పట్టుచీరలు మీరే రంగులు సెలెక్ట్ చేసి కొనిపెట్టాలమ్మా. నూలు చీరలు కట్టుకుంటే నలిగిపోతున్నాయి, దానికోసం అంది అచ్యుత. సింథటిక్ సిల్క్ కొనుక్కోవచ్చుగా అడిగింది నిర్మల. అవే దర్జాగా ఉండవట, పట్టుచీరలైతే గౌరవంగా నా పొజిషన్కి సరిపోయినట్లుగా ఉంటాయి. ఎవరన్నారు? అడిగింది నిర్మల. 2-3 ఊళ్లలో పంచాయతీ ప్రెసిడెంట్ల గారి భార్యలు చెప్పారు, మద్రాసులో మంచి పట్టుచీరలు దొరుకుతాయని అంది అచ్యుత. నిర్మలకెందుకో అచ్యుత మాటలు రుచించలేదు. బంగారం, పట్టుచీరలు ఇవే నిర్మలకి పడని విషయాలు. శాంతమ్మ గారికైతే మంచి ఉత్సాహంగా ఉంది. గాజులపై ఏ డిజైన్ బాగుంటుంది, సన్నగాజుల, వెడల్పువా, అలాగే చైను ఎన్ని కాసులుండాలి ఇత్యాదివి తల్లి అచ్యుతాన్ని అడుగుతుంటే నిర్మల నిశ్శబ్దంగా కూర్చుని వాళ్ల మాటలు వింది. నోరు మెదపలేదు.
ఒకరోజు సాయంత్రం వేళ జీహెచ్ గేట్ ఎదురుగా ఒక అమ్మాయి నిల్చునుంది. 20 ఏళ్లుంటాయి. చామన చాయిగా పొందిగ్గా చీర కట్టుకుని షోల్డర్ బ్యాగు వేసుకుని నిల్చున్న ఆ అమ్మాయి నిర్మల గేట్లోంచి బయటకు వెళ్ళిపోతుండగా, మీ పేరు డాక్టర్ నిర్మల గారు కదూ అంటూ పలకరించింది. అవును, మీరెవరు? అడిగింది నిర్మల కాస్త విసురుగా. సారీ అండి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానా? అడిగింది కాస్త బెదురుగా. పర్వాలేదు, ఏం కావాలో చెప్పండి. బహుశా ఏ రోగినో చేర్పించేందుకు అడుగుతుందేమో. మెడికల్ స్టూడెంట్స్ను, అందులో పోస్టు గ్రాడ్యుయేట్స్ని వైద్యం కావాలని ప్రాధేయపడుతుంటారు. అలాంటి సాయం అడగడానికి వచ్చిందేమోనన్న అనుమానంతో. అక్క ఆగింది. మీ సిస్టర్ని అడ్మిట్ చేసుకోవాలా? అది కాదండి, అచ్యుతక్క మీకు ఉత్తరం ఇవ్వమంది. మీ గురించి ఎప్పుడూ ఒకటే చెబుతుంది అంటూ ఉత్తరం చేతికిచ్చింది. నిర్మలకి నవ్వొచ్చింది. ఈ అచ్యుత ఇంకా బీసీలోనే ఉంది, ఫోన్ చేయొచ్చుగా. అచ్యుతకి కాల్ చేయమని 100 సార్లు చెప్పింది. తను అనేక సార్లు ఎస్టీడీ చేసింది. ఆఫీసులో ఎవరన్నా వింటారో అన్నట్లు వణికే కంఠంతో మాట్లాడే అచ్యుత ఈ జన్మకి ధైర్యం తెచ్చుకోదు. నీ పేరేంటి? కవరు చింపుతూ అడిగింది. సాయమ్మండి, కానీ నేను సాయి అని మార్చుకున్నాను. అక్క ఇది కూడా మీకు చెప్పమంది. ఏది? పేరు మార్చుకున్న విషయం. అక్కకి మీరంటే ఎంత ఇష్టమో చెప్పలేను. మిమ్మల్ని గురించి తలవని క్షణం లేదు. ఎప్పుడూ మీ కబుర్లే చెబుతుంటుంది. మీ వల్ల ఎన్నో నేర్చుకుందట. తనకి మీ వల్లే జాబ్ వచ్చిందని చెప్పి చెప్పి మురిసిపోతుంది. ఒక పక్క ఈ మాటలు నిర్మల చెవుల్లో దూరుతూ ఉన్నాయి. మరో పక్క అచ్యుత రాసిన ఉత్తరంలోని అక్షరాల వంక కళ్ళు పరుగులు తీస్తున్నాయి. నిర్మల, నా ప్రాణం, నిన్ను చూడకుండా ఉండలేకుండా ఉన్నాను. ప్రతి క్షణం నువ్వు, అమ్మగారు, నాన్నగారు, ఇల్లు నా కళ్ళలో మెదులుతూనే ఉన్నాయి. ఈ ఉత్తరం తీసుకొచ్చిన సాయమ్మ నాలాంటిదే. దానికి మెడిసిన్లో సీటు వచ్చింది. వాళ్ళ నాన్న తీసుకొచ్చి హాస్టల్లో జరిపించాడు. నిన్ను కలుసుకోమని చెప్పాను. సాయమ్మ నా అంత పిరికిది కాదనుకో. మద్రాసులో తనకెవరూ తెలీదు. నిన్ను పరిచయం చేసుకోమని చెప్పాను. నీకు వీలుంటే ఆ అమ్మాయితో మాట్లాడు. ఒంటరిగా అంత పెద్ద మద్రాసులో ఉంది, అందుకని నీకు రాస్తున్నాను. నీ అచ్యుత. సాయి అచ్యుత అంత పిరికిది కాదు, అంత అమాయకురాలు కూడా కాదు, అచ్యుత అంత నిస్సహాయరాలు కాదు. ఫుల్ స్టాపు కామా లేకుండా మాట్లాడుతోంది. హాస్టల్లో పరిచయాలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు నాతో మా ఇంటికొస్తావా? అడిగింది నిర్మల. ఇప్పుడు కాదండి, ఒక ఆదివారం వస్తాను. ఫోన్ చేసి మీకు టైం ఉందంటే వస్తాను అంది సాయి. గట్టిపిల్లే అనుకుని మా అడ్రస్ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు రా, ఏ సాయం కావాల్సి వచ్చిన అడుగు, మొహమాట పడకు అంది నిర్మల. అలాగేనండి, మీ పరిచయం అయింది, కొండంత బలం వచ్చింది. మీరుంటే ప్రపంచాన్ని జయించొచ్చట. అదేంటి? కాస్త నవ్వుతూ అడిగింది. అక్క చెప్పింది, తనకి మాట్లాడడం నేర్పారట, ధైర్యం చెప్పారట, పరీక్ష పాస్ చేయించారట.
ఆగాగు, తను కష్టపడి చదివింది, పాస్ అయింది. నాదేముంది, నేనేం మార్కులు వేయించాననుకుంటున్నావా? అది కాదండి, మీరు రూమ్మేట్ అయ్యాక తన అదృష్టం తిరిగిందట. మీ పరిచయం చేసుకుంటే నేను తప్పకుండా పాస్ అయ్యే డాక్టర్నవుతాను అంది అక్క. బాగుంది, చాలా బాగుంది. మీ అక్క మాటలకేం గాని ఫోన్ చేసిరా అంది నిర్మల. సాయిని చూడగానే నిర్మలకు అచ్యుత ఆ రోజున రూంలో భయపడుతూ ఎదుటి మంచం ఆనుకుని నిల్చోవడం, మీ బట్టలకి సోప్ పెట్టనా అని అడగడం, ఆ సంఘటనలన్నీ ఒకటి తర్వాత మరొకటిగా సినిమా రీల్లా బుర్రలో తిరగడం మొదలుపెట్టింది. సాయి అచ్యుత అంత అమాయకురాలు కాదు, ఈ లోకంలో బతకగలదు. అచ్యుతలాగా నత్తలా ముడుచుకుపోయి డిప్ప కింద దాక్కోదు. ఈ మధ్యకాలంలో అచ్యుత 1-2 సార్లు మద్రాసు వచ్చింది. వచ్చినప్పుడల్లా హాస్టల్కి వెళ్ళి సాయిని చూసొస్తుండేది. అచ్యుతాన్ని శశిధర్ మోటార్ బైక్ మీద తీసుకెళ్లడం అమ్మా నాన్న గమనించారో లేదో గాని తను మట్టుకు గమనించింది. వాళ్ళిద్దరి మధ్య చనువు ఒక కొత్త రూపం తీసుకుంటోంది. వీళ్ళిద్దరూ పరస్పర ఆకర్షణలో పడ్డారా? పెళ్లి చేసుకుంటారా? చేసుకుంటే బాగానే ఉంటుంది. అచ్యుత వంటి అమాయకురాలు శశిధర్కి భారీగా వస్తే వాడి జీవితం ఒక దారిని పడుతుంది. శశిధర్ హాస్యోక్తులు, వాడి అల్లరి, నవ్వులాట ఇవన్నీ పై పై పొరలు. ఆ పొరల కింద వాడిలోని పురుషాధిక్యత, అహం ఉన్నాయి. ఈ ఆధిక్యతని ఎదుర్కొని ఎదిరించే పిల్లయితే వాళ్ళిద్దరూ పిల్లి ఎలకల్లా వీధిలో పడి కీచులాడుకుని జీవితం నరకం చేసుకుంటారు. నిర్మల పీజీ చేస్తున్నప్పుడు చాలామంది డాక్టర్ దంపతుల్ని చూసింది. ఇద్దరూ ఒకే వృత్తికి చెందినవారు కాబట్టి ఆ దాంపత్యంలో ఘర్షణ ఉండదు. ఇద్దరూ సరిసమానం అనుకుని ఊహల పల్లకిలో ఊరేగుతూ పెళ్లి చేసుకుని ఆ డాక్టర్ దంపతులు నువ్వు గొప్ప నేను గొప్ప అని భార్యకు తనకంటే ప్రాక్టీసు పేరు వస్తే భరించలేక నిత్యం నిశ్శబ్ద యుద్ధం కోల్డ్ వారు ప్రకటించే భర్తలైన డాక్టర్లని ఇద్దరు ముగ్గురిని చూసింది. భార్యలైన ఆ లేడీ డాక్టర్లు మింగలేక కక్కలేక భర్త నిత్యం పెట్టే మానసిక ఒత్తిడిని భరించలేక తనతో అనేకసార్లు తమ దాంపత్య జీవితం గురించి సూటిగా కాకుండా ఒక విధమైన నైరాశ్యతతో కరిగిపోయిన కలల గురించి భంగపాటుతో మాట్లాడడం నిర్మల గ్రహించింది. ఉద్యోగం ఉన్నా లేకపోయినా శశిధర్ మగవాడు. తనలోని ఆధిక్యతను మరిచిపోని మగవాడు. వాడికి అచ్యుత వంటి అమాయకురాలు, ఎదుటివారికి వంగి ఒదిగి ఉండగల అమ్మాయి దొరికితే వాడు సుఖపడతాడు. తను ఇలా ఆలోచించడంలో కొంత స్వార్థం ఉంది అని నిర్మలకి చాలాసార్లు అనిపించినా ఈ ప్రపంచంలో పాలకులు, పాలితులు, బలవంతులు, బలహీనులు ఉన్నారు. కొందరు బలహీనులు పాలింపబడ్డానికి తయారుగా ఉంటారు. ఆ కోవకి చెందిన అచ్యుత శశిధర్ గీసిన గీత దాటదు. అలాగాక నా వ్యక్తిత్వం నాది అంటూ ఎదురు తిరిగే అమ్మాయి అయితే శశిధర్ జీవితం, ఆ తర్వాత అమ్మానాన్నల జీవితాలు సుడిగుండాల్లో చిక్కుకుంటాయి.
శశిధర్ అచ్యుతాన్ని పెళ్లి చేసుకుంటే అమ్మా నాన్నల పట్ల భయభక్తులు, కృతజ్ఞతాభావం అన్నీ మిళితమై వారి సంసారం సాఫీగా, అమ్మా నాన్నల జీవితాలు కూడా ప్రశాంతంగా గడిచిపోతాయి అన్న ఆలోచనలు తరచూ నిర్మల మెదడులో దోబూచులాడుతున్నాయి. ఈ మధ్య అచ్యుత వాళ్ళ అన్నయ్యకు పెళ్లి చేసింది. వాళ్ళ అన్నయ్య తాగుడు మానేశాడని పెళ్లికూతురు ఎలిమెంటరీ స్కూలు టీచరట. సెకండరీ గ్రేడు ట్రైనింగ్ అయ్యి కొత్తగా ఉద్యోగంలో చేరిందట. పెళ్లికి నిర్మల్ని రమ్మని అచ్యుత ఉత్తరం రాయడమే కాదు, ప్రత్యేకంగా మద్రాసొచ్చి 2 పట్టుచీరలు, ఒక కాసు గొలుసు పెళ్లి కూతురు కోసం కొంది. పెళ్లికి 2000 ఖర్చు పెట్టి తానే దగ్గరుండి జరిపిస్తున్నానని చెప్పింది. నిర్మల, ఈ పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి. మా వాళ్ళందరికీ నిన్ను చూపించుకోవాలి. దేనికి? నీ వల్ల నేనింత పెద్దదాన్నయ్యాను. నోర్మి, చదువుకున్నావు, పరీక్షలు రాసావు, ఉద్యోగానికి అర్హత ఉంది, వచ్చింది. డాక్టర్ పాస్ అయిన నీకు ఇలా మాట్లాడాలంటే సిగ్గుగా లేదా? నాకే సిగ్గేస్తోంది అంది నిర్మల గయ్యమని. సిగ్గుదేనికి? నిన్ను కలుసుకున్నాక నేను మనిషిలా బ్రతకడం నేర్చుకున్నాను. నువ్వు పెళ్లికి తప్పకుండా రావాలి అంది అచ్యుత. రాకపోతే మళ్ళీ ఎప్పుడూ మద్రాసు రాను. మరెలా బతుకుతావు? అడిగింది నిర్మల. మళ్ళీ పూర్వంలా అచ్చాయమ్మలా బ్రతుకుతాను. నువ్వు రావాలి, నీకు సాయి తోడుగా ఉంటుంది. హోటల్ రూమ్ బుక్ చేస్తాను. నీకేం పిచ్చా? పిచ్చే నిర్మల, పిచ్చే. నువ్వు రాకపోతే నాకు నిజంగానే పిచ్చి పడుతుంది అంది అచ్యుత. ఇంతకీ మీ బ్రదర్కి ఉద్యోగం దొరికిందా? ఆ పిల్ల పెళ్లి ఒప్పుకుందా? ఒప్పుకుందా ఏంటి? మా వాడంటే పడి చస్తుంది. ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు, మేం ప్రేమించుకున్నామంటూ వాళ్ళ నాన్నతో పోట్లాడి పెళ్లి కొప్పించింది. 10,000 కట్నం ఇచ్చి 3 తులాల బంగారం పెడుతున్నారు. వాళ్ళకొక్కతే కూతురు, మగపిల్లలు లేరు, స్వంత ఇల్లుంది. నేను కూడా పెళ్లి చూపులకు వెళ్ళాను. గచ్చు ఇల్లు, చిన్న డాబా, మాకంటే ఉన్నవాళ్ళు. అందులోనూ నేను డాక్టర్నని, పెద్ద ఉద్యోగం చేస్తున్నానని వాళ్ళకొకటే గొప్ప, ఒకటే మర్యాద. నిర్మల, నువ్వు చూస్తే ఎంత సంతోషించేదానివో కదా. ఎన్నిసార్లు అనుకున్నానో నీ గురించి. అచ్యుత ఉత్సాహంగా ఆగకుండా చెప్పుకుపోతోంది. నిర్మల ఆ ప్రవాహాన్ని ఆపలేకుండా ఉంది. చేస్తున్న ఉద్యోగం అచ్యుతలో నిబ్బరాన్ని, మనోశక్తిని కలిగించింది. నిజమే, కానీ నగలు, చీరలు, కట్నాలు అన్న మామూలు ప్రలోభాల్లో పడిపోతుంది. ఎంతకీ తన వాళ్ళు తన పట్ల చూపే గౌరవాన్ని, భయభక్తుల్ని తన ముందు చెప్పుకుని తనకి చూపాలన్న భ్రమలో కొట్టుకుపోతుంది. ఈ డాక్టర్ చదువు అచ్యుతలో గల ప్రలోభాలని మరికాస్త ఎక్కువ చేస్తుందే తప్ప తన మనసుని వైద్య విభాగం వైపు గాని సేవాధర్మం వైపు గాని తిప్పుకోవడం లేదు. అచ్యుత, డబ్బేమన్నా సేవ్ చేస్తున్నావా? నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? అడిగింది నిర్మల. నిర్మల, అదెలా వీలవుతుంది? నెల నెల ఇంటికి డబ్బు పంపుతున్నాను. ఇప్పుడు ఈ పెళ్లికి కనీసం 5,000 ఖర్చు అవుతుంది.
మరి వాళ్ళు కట్నం ఇస్తారంటున్నావుగా? అడిగింది నిర్మల. అది పెట్టి మా వాడి చేత చిన్న బిజినెస్ ప్రారంభిస్తారట. ఏం బిజినెస్? బడ్డీ కొట్టు పెట్టించాలనుకుంటున్నాడు మా నాన్న. మీ బ్రదర్ కుదురుగా ఉంటాడా? పైనుంచి ఆ అమ్మాయి మేనేజ్ చేస్తుంది. చాలా గట్టి పిల్లట మా వాళ్ళు అంటున్నారు. ఇంతకీ నిర్మల, నువ్వు పెళ్ళికి వస్తున్నావా లేదా? లేదు, నేను రాను. నేనొచ్చానంటే నువ్వు ప్రత్యేక మర్యాదలంటూ హడావిడి చేస్తావు. పెళ్లిలో పెద్దగా చూసేదేముంటుంది? అందరూ పెళ్లి చేసుకున్నట్టే వీళ్ళు చేసుకుంటారు, కాపురం పెడతారు, పిల్లల్ని కంటారు. అచ్యుత నిస్సహాయంగా చూసింది. నా మాటలు నీకు కఠినంగా అనిపించొచ్చు. మీ అన్నకి ఉద్యోగం లేదు. పెళ్ళాం పోషిస్తుంటే తిని తాగి తందనాలాడతాడు. అలాంటి పెళ్లికి నేను రాను అంది నిర్మల. అచ్యుత దెబ్బతిన్నట్లు చూసింది. నిర్మలని పెళ్లికి రమ్మని మళ్ళీ పిలవలేదు. ఆ రాత్రి అచ్యుత నేల మీద పేపర్ పరుచుకుని పడుకోలేదు గాని అన్నం తినేస్తూనే కళ్ళు మూసుకుని గోడవైపుకు తిరిగి పడుకుంది. నిర్మల పలకరించడానికి ప్రయత్నించలేదు. కానీ నిర్మల మనసు కూడా అనేక ఆలోచనలతో అల్లకల్లోలమైన సముద్రంలా ఎగసి పడుతోంది. అచ్యుత చేస్తున్న ఈ పెళ్లిని ఆమోదించను అని తెగేసి చెప్పిన తను శశిధర్ని ఎందుకు మందలించలేకుండా ఉంది? ఈ మధ్యనే ఎంఏ పూర్తి చేసిన వాడిని ఏ కాలేజీలోనో చేరమని ఎందుకు బలవంత పెట్టలేకుండా ఉంది? అచ్యుతాన్ని శశిధర్ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అన్న తన ఆలోచన అచ్యుత అన్నగారి విషయంలో ఎందుకు ఆమోదించలేకుండా ఉంది? తమకి డబ్బు, వసతి, హోదా అన్నీ ఉన్నాయి కాబట్టి. శశిధర్ పని పాట లేకుండా తిరిగినా ఊరుకుంటున్నారు. పైపెచ్చు వాడికో కారు కొనిచ్చాడు నాన్న. శశి డ్రైవ్ చేస్తుంటే అమ్మ గర్వంగా ఫ్రంట్ సీట్లో పూలరథం ఎక్కినంత ఆనందంగా కూర్చుంటుంది. 25 ఏళ్లు పైబడిన కొడుకు ఏ ఉద్యోగం చేయకుండా తిరుగుతున్నాడని అమ్మకు తట్టదా? పైగా ఈ అమాయకురాలికి వాణ్ణి కట్టబెట్టి కష్టాల పాలు చేయడమా? స్టేషన్కి కారులో తను కూడా వెళ్ళింది అచ్యుతాన్ని రైలెక్కించడానికి. ఎప్పట్లాగే శశిధర్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. అచ్యుత కాస్త ముభావంగానే ఉంది. తను పెళ్లికి రాను అని నిర్మల తెగేసి చెప్పినప్పటి నుంచి అచ్యుతలో మళ్లీ ఆత్మన్యూనతాభావం తొంగి చూస్తూ ఉంది. ఎంత చెప్పినా నిర్మల తన మాట వినలేదు. తను మటుకు నిర్మల చెప్పిన ప్రతీదీ వింది, వింటూ ఉంది. ఏ మొద్దు, పెళ్లికి రానన్నానని కోపమా? అలా ముంగిలా కూర్చున్నావే? అచ్యుత మాట్లాడలేదు. కళ్ళల్లోంచి కన్నీరు ఉబుకొస్తూ ఉంది. ఇది గమనించిన నిర్మల, ఓసి వెర్రిమొకమా, మీ అన్న పెళ్లిలో నాకేం ఇంట్రెస్టే, నువ్వు పెళ్లి చేసుకో, నీ పెళ్లికి తప్పకుండా వస్తాను అంది నిర్మల. అచ్యుత ఒక్కసారి ఉలిక్కి పడింది. కారు డ్రైవ్ చేస్తున్న శశిధర్ వెనక్కి తిరిగి చూశాడు. ఒరే, ముందుకు చూస్తూ డ్రైవ్ చేయి, మా కాళ్ళు చేతులు విరగొట్టకు. ఎస్ మేడం అన్నాడు శశిధర్ తన సహజమైన అల్లరితో. నిర్మల అచ్యుతను కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టి రైలు కదిలేదాకా ఉండి అన్ని జాగ్రత్తలు చెప్పింది.
ఇన్ని చెప్తావు, నేను చెప్పింది మటుకు వినవు నిష్ఠూరంగా అంది అచ్యుత. ఏంటది? మా ఇంట్లో పెళ్లికి. నీ మొహం, ఇలాంటి డాబు దర్పమంటే నాకిష్టం ఉండదు. అసలు నన్ను అడిగితే ఆ పుట్టచీరలు, గొలుసు, కట్నం ఇవన్నీ వృధా ఖర్చు. కట్నం వాళ్ళిస్తున్నారుగా. అయితే మటుకు మీ అన్న కొట్టుపెట్టి ఆ డబ్బు పాడు చేయడానికి గ్యారంటీ ఏంటి? అడిగింది నిర్మల. అంతేనంటావా? బేలగా అడిగింది అచ్యుత. కారులో ఇంటికొస్తుంటే, ఒరే కారు బీచ్ రోడ్డు మీద నుంచి పోనీ, కాసేపు బీచ్లో కూర్చుందాం, నీతో మాట్లాడాలి. నాతోనా? అవును, నీతోనే అంది నిర్మల సూటిగా. శశిధర్కి నిర్మల్ని చూస్తే కాస్త జంకు. ఉన్నదున్నట్లు ముఖం మీద గుద్దినట్లు చెప్పే ఆమె స్వభావం అంటే కాస్త భయం. బీచ్లో కూర్చోకుండానే, కారులోంచి దిక్కుండానే నిర్మల అసలు విషయంలోకి వచ్చింది. ఏరా, అచ్యుత గురించి నీ అభిప్రాయం ఏమిటి? నాకే అభిప్రాయం లేదు. నీ ఫ్రెండ్ని కారులో దించుతున్నాను. వెర్రివేషాలేకు. నువ్వు అచ్యుత బైకులో తిరగడం నాకు తెలియదనుకున్నావా? అయితే? అడిగాడు శశిధర్. అచ్యుత అంటే నీకు ఇష్టం కదూ? మన ఇంట్లో అందరికీ ఇష్టమే, అమ్మా నాన్న. ఇదిగో దాని దగ్గర పిచ్చి వేషాలు వేశావంటే ఊరుకోను. అంటే? నన్ను బుకాయించుకో. కేవలం నా స్నేహితురాలనే ఈ మధ్య 2-3 సార్లు వెళ్ళావా? బెజవాడ పని మీద వెళ్ళాను, దగ్గరే కదా అని బందరు వెళ్ళాను. నిజం చెప్పు, మీ ఇద్దరి మధ్య కేవలం స్నేహమేనా, ఇంకేం లేదా? ఇంకా అంటే? స్నేహాన్ని మించిన ఆకర్షణ. అది అసలే పిచ్చిమొహం. ఎవరూ లేరని పిచ్చి వేషాలు వేశావంటే ఊరుకోను. ఏం చేస్తావ్? అడిగాడు అల్లరిగా. నిన్ను రానివద్దని దూరంగా ఉంచమని చెబుతాను. తను వినకపోతే అమ్మా నాన్నతో చెబుతాను. అల్లారా దారికి. ఇలాంటి మూవ్ నువ్వు చేయబోతావని నాకు తెలుసు. ఇంత దూరం వచ్చింది కాబట్టి నేను సూటిగానే చెబుతాను. నాకు అచ్యుతంటే ప్రాణం. మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటాం. అలానా? ఎలా పోషిస్తావు? తను నిన్ను పోషిస్తానని మాటిచ్చిందా? అడిగింది నిర్మల. ఉద్యోగం చేసి పోషిస్తాను. ఎప్పుడు? ముసలడవయ్యాకనా? బెజవాడ 2 సార్లు జాబ్ కోసమే వెళ్ళాను. అక్కడ కాలేజీలో ట్యూటర్ జాబుకి ప్రయత్నిస్తున్నాను. ఫైనల్లో జాయిన్ అవ్వమన్నారు. మీ అందరికీ సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను. నువ్వే సిఐడిలాగా విషయాలన్నీ లాగావు అన్నాడు శశిధర్. ఒరే శశి, నువ్వు అచ్యుతని పెళ్లి చేసుకుంటానంటే నాకంటే సంతోషపడేవాళ్ళు ఇంకొకరుండరు అంది నిర్మల. మరి ఈ ఆరాలన్నీ దేనికి? అడిగాడు. అది ఉత్త అమాయకురాలు, లోకం తెలియని పిచ్చిది. నువ్వు దాని అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుంటావేమోనని భయం. నీకా భయం అక్కర్లేదు. ఉద్యోగంలో చేరిన 3వ నెలలో అచ్యుతాన్ని పెళ్లి చేసుకుంటాను. నువ్వు మొదటిసారి మనింటికి తీసుకొచ్చావు, జ్ఞాపకం ఉందా? ఆ రోజే నాకు అచ్యుతంటే ఒక విధమైన ఇష్టం ఏర్పడింది. అది ఆకర్షణ కావచ్చు, ప్రేమ కావచ్చు. మీ మధ్య ప్రేమ ఉండకూడదని నేనన్నానా? ప్రేమతో సరిపెట్టుకుంటావేమోనని, దాన్ని ముంచేసి పారిపోతావేమోనని నా భయం. అందుకే ఈరోజు సూటిగా అడిగేయాలనుకున్నాను. ఒరే, అచ్యుతాన్ని పెళ్లి చేసుకునే ధైర్యం నీకుందా? అమ్మా నాన్న ఒప్పుకుంటారా?
ఎందుకు ఒప్పుకోరు? అమ్మకి అచ్యుతంటే చాలా ఇష్టం. వదిన ఎంత గర్విష్టో అచ్యుత అంత సౌమ్యం. పెద్దగా చదువుకోని వదిన ఎగిరెగిరి పడుతుంది. అచ్యుత డాక్టర్ అయి కూడా ఎంత అణకువగా ఉంటుందో. అన్నీ ఉన్న విస్తరి అణిగే ఉంటుంది, ఏమీ లేని విస్తరే ఎగిరెగిరి పడుతుంది అని మన వాళ్ళు ఊరికే అన్నారా? మాటల్లో మెచ్చుకోవడం కాదురా, నువ్వు పెళ్లి చేసుకుంటానంటే అమ్మ వాళ్ళు ఒప్పుకోవాలి. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకపోతే నీకు ఎదిరించి చేసుకోగల ధైర్యం ఉందా? అచ్యుతతో కబుర్లు చెప్పి దానికి ఆశలు కలిగించి పిరికి వాళ్ళ పారిపోయావంటే నీ భరతం పడతాను అంది నిర్మల భద్రకాళిలా. ఆ రాత్రి నిర్మల ఈ ప్రేమికుల ఇద్దరి గురించి చాలాసేపు ఆలోచించింది. నిజంగా శశి అచ్యుతాన్ని పెళ్లి చేసుకుంటాడా, లేక దాని గుండె 1000 ముక్కలు చేస్తాడా అన్న భయంతో కాసేపు, అచ్యుత వెనకుండి దానికి దన్నుగా నిలిచి అమ్మా నాన్నలతో పోరాడైనా ఈ పెళ్లి చెయ్యాలి అన్న పట్టుదల మరోవైపు, అసలు అమ్మా నాన్న ఎందుకు ఒప్పుకోరు, ఒప్పుకుంటారు అన్న భరోసాతో నిద్రలో కొరిగింది నిర్మల. ఒక ఉదయం వేళ సాయి ఆటోరిక్షాలో దిగింది ఆదివారం. నిర్మల అప్పుడే కొత్తగా వచ్చిన దూరదర్శన్ మద్రాసు కేంద్రం నుంచి వచ్చే ప్రోగ్రాం చూస్తోంది. వీధిలో ఆటో, అందులోంచి పెద్ద మూటతో దిగింది సాయి. గోనె బస్తా, పక్కన ఒక అల్యూమినియం క్యారియర్. ఆటోవాడు గోనె బస్తాని పోర్టుకోలో దించి వెళ్ళిపోయాడు. నమస్కారమండి, అక్క మీకు ఇవి ఇవ్వమంది అంటూ సాయి క్యారియర్ పక్కన పెట్టి నిల్చునుంది. లోపలికి రా అంటూ సాయిని ముందు హాల్లోకి తీసుకెళ్ళింది. ఏంటిదంతా అడిగింది. మీరు పెళ్లికి రాలేదుగా, అక్క మీకోసం మొక్కజొన్న పొత్తులు కూరలు పంపింది. ఈ క్యారియర్లో పుట్టతేనుందండి, బాబాయ్ గారు రోజూ తేనె వేసుకుంటారట, వారి కోసం అమ్మగారికి ఇమ్మంది అంది సాయి. టకీమని ప్రతిదానికి జవాబు చెప్పే నిర్మల మాటలకి తడుముకోవాల్సి వచ్చింది. స్టేషన్ నుంచి సరాసరొస్తున్నావా అడిగింది. అవునండి అంది సాయి. అయితే మొహం కడుక్కో, కాఫీ తాగుదు గాని. లేదండి, స్టేషన్లో మొహం కడుక్కుని కాఫీ తాగాను. మా ఊరు అబ్బాయి వచ్చాడు, అతని చేత నా సామాను హాస్టల్లో అప్పజెప్పమని నేను ఇలా వచ్చాను. స్టేషన్ నుంచే ఫోన్ చేశానండి, సామాను పంపుతున్నానని అంది సాయి నిర్మల మనసులో సందేహాలన్నీ తీర్చేస్తూ. అమ్మా, అచ్యుత కూరలు తేనె పంపింది, పనమ్మాయి చేత లోపల పెట్టించు కేకేసింది నిర్మల. శాంతమ్మగారు అచ్యుతొచ్చిందా, ఏది? లోపల నుంచి బయటకొచ్చారు. మెట్ల మీద నుంచి శశిధర్ కుతూహలంగా చూడడం గమనించింది నిర్మల. తను రాలేదు, సాయితో పంపింది. నాన్నగారి కోసం పట్టుతేనె పంపింది అంది నిర్మల. ఎంత శ్రద్ధో పాపం, ఈ కూరలన్నీ ప్రత్యేకంగా పంపిందా? మా రాజమండ్రిలో నవనవలాడే కూరలు దొరుకుతాయండి. ఇది మొక్కజొన్న పొత్తుల సీజన్ కదండి, లేత లేతవి పాలుకారే పొత్తులు ఏరి పంపింది. జామకాయలు దోరవై. సాయి లిస్టు చెప్పుకుపోతుంది. ఆగాగు, మీది కొవ్వూరు కదూ? కొవ్వూరు రాజమండ్రి పక్కపక్కనే అండి. గోదావరి డెల్టా కదూ, మంచి కూరలు పళ్ళు దొరుకుతాయి ఉత్సాహంగా చెబుతోంది సాయి. పెళ్లి బాగా జరిగిందా అడిగింది శాంతమ్మగారు. చాలా గ్రాండ్గా చేశారండి, బ్యాండ్ మేళం పెట్టారు, కారులో ఊరేగించారు సాయి ఇంకా ఏం చెబుతుందో అని నిర్మలకి కాస్త జంకుగా ఉంది. శాంతమ్మగారు లోపలికి వెళ్ళాక సాయి మళ్ళీ అందుకుంది. అక్క ప్రత్యేకంగా పులావ్ చేయించింది. మటన్ పులావ్ బాగా నెయ్యి పోసి చేశారండి. మాలాంటిళ్లల్లో ఇంత గొప్పగా చేయరు. పాపం అక్క మట్టుకు వేలేసి ముట్టుకోలేదు. మేమంతా బాగా పొట్ట పగిలేటట్లు తిన్నాం. మీ అక్క నాన్ వెజ్ మానేసిందా? ఎప్పుడో మానేసింది. మీతో స్నేహం అయ్యాక కాయగూరలు తప్ప ఏమీ తినడం లేదు. వాళ్ళమ్మ ఒకటే గొడవండి. ఏమైనా సరే అక్క వేలేసి ముట్టుకోలేదండి అంది సాయి. నిర్మలకి పెళ్లి కబుర్లు ఇంకా అడిగి వినాలనుంది. కానీ సంభాషణ డేంజర్ జోన్లోకి వెళుతోంది. నేనింక వెళతానండి అంటూ పెళ్లి కబుర్లు పూర్తిగా చెప్పకుండానే బయలుదేరింది సాయి. నిర్మల ఉండమని అడగలేదు. గేటు దాకా వెళ్ళి సాగనంపింది.